ysrcp అధినేత జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్లను అని ప్రకటించడంపై ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఈ విషయంపై ముందు నుంచి ysrcp పార్టీ శ్రేణుల్లో కూడా భిన్న అభిప్రాయాలు ఉన్నట్టు స్పష్టంగా అయితే కనిపిస్తుంది. కొందరు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళకపోవడమే మంచిదనుకుంటున్నారు. మరికొందరు లేదు, jagan అసెంబ్లీకి వెళ్ళాలి, అప్పుడే ప్రజల తరపున ప్రభుత్వాన్ని ప్రశ్నించినట్టుగా ఉంటుందని మరికొందరు భావిస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అసెంబ్లీకి వెళ్ళబోయేది లేదు, వెళ్ళినా ప్రయోజనం లేదు, మాట్లాడే అవకాశం ఉండదు, ప్రతిపక్ష హోదా మా పార్టీకి ఇస్తే అప్పుడు మాట్లాడే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడు వస్తామంటూ మొండి పట్టు పట్టుకొని కూర్చున్నారు. అసెంబ్లీకి వెళ్ళకపోయినా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు మీడియా సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ పని సరైనది కాదు. ఎందుకంటే ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వెళ్తామనడం హుందాతనం అనిపించుకోదు. కనీసం తాను ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్న పులివెందుల ప్రజల కన్నా ప్రత్యామ్నాయంగా వ్యవహరించాలి కదా. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అందుకు పూర్తి భిన్నంగా ఆలోచిస్తున్నారు. ysrcp పార్టీ అసెంబ్లీకి వెళితే గేలి చేస్తారు అని ఇబ్బంది పడుతున్నట్టుగా ఉంది. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు. ఎవరు ఎలా వ్యవహరిస్తున్నారన్నది అందరూ చూస్తూ ఉంటారు. ఈ రోజు అధికారంలో ఉన్నాం కదా అని ఇతర పార్టీలను గేలి చేస్తే ప్రజలు సహించరు. కాబట్టి ysrcp పార్టీ వారిని ఒకవేళ కూటమి పార్టీ వారు గేలి చేసినా అది ysrcp పార్టీకే కలిసి వస్తుంది తప్ప దానివల్ల పోయేదేమీ లేదు. ఇలా అసెంబ్లీని మైక్ ఇవ్వరు అన్న నెపంతో బాయ్కాట్ చేయడాన్ని తటస్థులు కూడా సహించరు. మొదటి నుంచి ysrcp పార్టీ ఇక్కడే విఫలమవుతుంది. కేవలం ఏ విషయమైనా తమ వర్గాలు నమ్మితే చాలు అనుకుంటుంది. కానీ ఎన్నికలు అలా ఉండవు. తెలుగుదేశం పార్టీకి కానీ ysrcp పార్టీకి కానీ 40% ఓటింగ్ ఖచ్చితంగా ఉంటుంది. ఎవరికి అధికారం ఇవ్వాలి అన్నది నిర్ణయించేది ఆ మిగతా 20% మంది తటస్థులే. కాబట్టి కేవలం మన వర్గాల గురించే కాకుండా తటస్థుల గురించి కూడా ఆలోచించాలి. అప్పుడే మళ్ళీ అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రాష్ట్రంలో ప్రభుత్వానికి ప్రత్యామ్నాయ పార్టీగా ఎవరు కాదన్నా ysrcp పార్టీనే. కేవలం ప్రతిపక్ష హోదా రాలేదు అన్న మాత్రాన కాకుండా పోదు. ఎందుకంటే ఆ ప్రతిపక్ష హోదా అసెంబ్లీలో రాకపోవచ్చు, కానీ ప్రజలు 40% ఓటింగ్ ఇచ్చి ysrcp పార్టీనే ప్రతిపక్ష పార్టీగా గుర్తించారు. కాబట్టి కనీసం ఆ 40% మంది ప్రజలకు ప్రత్యామ్నాయంగా అయినా ysrcp పార్టీ అసెంబ్లీకి వెళ్ళాలి. ఒకవేళ నిజంగానే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళినప్పటికీ మైక్ ఇవ్వకపోతే అప్పుడు అది కూటమి పార్టీల తప్పు అవుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళడం అనేది అన్ని విధాలుగా వైసీపీకే కలిసి వచ్చే అంశం.